జై శ్రీకృష్ణ అందరికీ. Welcome back to my channel. నేను మీ మౌనిక. మా ఇంట్లో లక్ష్మీనారాయణ పూజ నిన్న మీకు వీడియోలో పోస్ట్ చేశాను. ఇది పార్ట్ 2. ఇంకా నేను స్వామివారికి ఏమనుకున్నా అంటే, నార్మల్‌గా పీట పెట్టి స్వామివారి చిత్రపటానికి పూజ చేసుకుందామని అనుకున్నా. నా సంకల్పం గొప్పదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను చిత్రపటానికి పూజ అనుకుంటే ఏకంగా స్వామివారు నాతోని వ్రతకథ దాకా చెప్పించుకున్నారు. ఏదైనా సంకల్పం గొప్పగా ఉంటే నెరవేరందంటూ ఏమీ ఉండదు. నేను మామూలు పూజ అని చెప్పేసి నివేదన కోసమని ఒక్క కొబ్బరికాయ తెప్పించాను. ఆ స్వామివారు నువ్వు నన్ను కలశం ఎలా పెట్టావు అన్నట్టు పెట్టించుకున్నట్టు అనిపించింది ఇంకా నాకైతే. మళ్ళీ నేనింకా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇంత చేసుకుంటున్నాను ఇంక కలశం ఒక్కటేనా అనిపించి మళ్ళీ కలశం యాడైంది. అలాగే నా దగ్గర స్వామివారి ప్రతిమ ఉంది. ఎలాగూ నివేదన కోసం పంచామృతం కలిపినాం. ఇంకా అభిషేకం కూడా చేసుకుంటే అయిపోతది గదా అని అభిషేకము. స్వామివారికి నేను చిత్రపటానికి పూజ అనుకుంటే స్వామివారు నాతోని వ్రత సంకల్పమే చేపించుకున్నాడింకా. కంప్లీట్‌గా ఒకదాని తర్వాత ఒకటి. నేను అరటి పండ్లు తీసుకురమ్మని చెప్పాను. ఇంకా నాకు 5 రకాల పండ్లు గూడా వచ్చేసినాయి. ఏదైనా నా సంకల్పం గొప్పగా ఉంటే నెరవేరందంటూ ఏముండదని నా పూజనే నిదర్శనము. నేను ఇలా అవుతుందని అస్సలు ఊహించలేదు. చాలా అంటే చాలా చక్కగా అయిపోయింది. ఇన్ని చేసుకున్నాం, ఇంకా మిగిలింది వ్రతకథ ఒకటేనా, అది గూడా చదువుకుంటే అయిపోతది గదా అని లాస్ట్‌కి వ్రతకథ గూడా చదువుకున్నాము. ఇంకా మనకి ముందుగా ఆచమనీయంతో స్టార్ట్ అయిన మా పూజ హారతితో సమాప్తం అయిపోయింది. అస్సలు ఊహించుకోలేదు నేను ఇంత చక్కగా పూజ అవుతదని. కలశం అయితే నేను ఎక్స్‌పెక్ట్ గూడా చేయలేదు. కొబ్బరికాయ గూడా ఒకటే తెప్పించుకున్నా నివేదన కోసమని. లాస్ట్‌కి ఒకదాని తర్వాత ఒకటి యాడ్ అవుతున్నాయి అన్నట్టు అనిపించింది ఇంకా నాకు పూజ అయితే. ఇంత చేసుకుంటున్నాము కలశం పెడితే అయిపోతది గదా అనిపించి మళ్ళీ కలశం పెట్టుకున్నాను. లక్ష్మీనారాయణ పూజ అయితే మా ఇంట్లో ఇలా జరిగింది. వ్రతకథ పూర్తిగా విన్నాము. విన్న తర్వాత తీర్థప్రసాదాల వాల్యూ ఏంటో మనకి ఆ వ్రతకథలో చక్కగా వివరిస్తారు. కుల, ధన భేదం ఏవి ప్రసాదానికి ఉండదు. అందరూ ఒకటే. మనుషులందరూ సమానమే అన్న విధంగా ఉంటుంది స్వామివారి కథ. అది మనం ఎప్పుడూ వింటున్నా మనకి విన్న ప్రతిసారి కొత్తది ఏదో ఒకటి కంపల్సరీ నేర్చుకుంటాము. ఆ మ్యాజిక్ సత్యనారాయణ స్వామి వ్రతంలోనే ఉంటుంది. పూర్తి పూజ అయిన తర్వాత ఇంకా సాష్టాంగ నమస్కారం చేసుకొని, స్వామివారి కలశంని, ప్రతిమని, ఫోటోని 3 సార్లు కదిలించేసి మా పూజ సంపూర్ణం చేసుకున్నాము. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మౌనిక. Thank you friends.